పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి 2024-25 బడ్జెట్ విడుదల చేసింది. అయితే ఆ బడ్జెట్లో తెలంగాణకు ఏ మేరకు న్యాయం జరిగేలా ఉంది? అసలు తెలంగాణను దృష్టిలో పెట్టుకొని బడ్జెట్ రూపకల్పన చేశారా లేక తెలంగాణను మరిచిపోయారా అనే ఒక బయట ఒక విశ్లేషణ అనేది జరుగుతూ ఉన్న పరిస్థితి. వికసిత్ భారత్ లక్ష్యంగా పోతున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం మరి తెలంగాణకు ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటుంది? అసలు న్యాయం చేస్తుందా లేదా? మన ప్రముఖ విశ్లేషకుడు ప్రొఫెసర్ శేషు సార్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్, ఏంటి సార్ ఈ వికసిత్ భారత్ లక్ష్యంగా వెళ్తున్న ఈ కేంద్ర ప్రభుత్వం మరి తెలంగాణకు బడ్జెట్లో ఏ మేరకు న్యాయం చేసింది, న్యాయం చేసిందా లేదా?
మోడీ ప్రభుత్వము కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రవేశపెట్టినటువంటి మొట్టమొదటి పూర్తి స్థాయి బడ్జెట్ 2024-25 ఆర్థిక సంవత్సరానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో దరిదాపు 48,20,512 కోట్ల రూపాయల అవుట్లే తోటి బడ్జెట్ ప్రవేశపెట్టారు. బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఒక స్పష్టమైనటువంటి మాట ఏం చెప్పారంటే, ఉద్యోగాల కల్పనకి, స్కిల్ ఎన్హాన్స్మెంట్కి, అదేవిధంగా ఎంఎస్ఎంఈలకి, మిడిల్ క్లాస్ మధ్యతరగతినికి ప్రాధాన్యతనిస్తూ ఒక 9 అంశాలు ప్రాధాన్యత అంశాలుగా తీసుకుంటూ వికసిత్ భారత్ లక్ష్యాన్ని సాధించడానికి ఈ బడ్జెట్ ఒక రోడ్ మ్యాప్ లాంటిది అనేటటువంటి ప్రసంగం తన బడ్జెట్ ప్రసంగంలో తొలి పలుకులు ఇవే పలికారు. అయితే వికసిత్ భారత్ లక్ష్యంతో ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ అంటే దేశంలో అన్ని రాష్ట్రాలకి సమప్రాధాన్యత ఇస్తే, అన్ని రంగాలకి మంచి కేటాయింపులు చేస్తే అది వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోవడానికి దోహదపడుతుంది అనేటటువంటి అభిప్రాయం మనకు కలుగుతుంది. అయితే ఇక్కడ తెలంగాణకి ఈ బడ్జెట్లో న్యాయం జరిగిందా అన్యాయం జరిగిందా అనేటటువంటి విస్తృతమైనటువంటి చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతుంది బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలు ఏంటి అని అంటే, అసలు కేంద్ర యూనియన్ బడ్జెట్లో తెలంగాణ అన్న పదాన్ని నిషేధించినట్లుగా కనపడింది, మరి తెలంగాణ వికసిత భారత్లో లేదా అనేటటువంటి డౌట్స్, సందేహాలను వ్యక్తం చేశారు. కారణం ఏంటి అని అంటే, ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో అటు ఆంధ్రప్రదేశ్కి, అటు బీహార్కి, అస్సాం లాంటి రాష్ట్రాలకు ప్రాధాన్యత ఇచ్చినటువంటి బడ్జెట్లో తెలంగాణని పూర్తి స్థాయిలో విస్మరించినందుకు కాస్త తెలంగాణ ప్రజలు, తెలంగాణ ప్రభుత్వము బాధపడుతున్నటువంటి సందర్భం ఉన్నది. ఎందుకంటే రెండు విభజిత రాష్ట్రాలే, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు విభజిత రాష్ట్రాలే. ఈ రెండు విభజిత రాష్ట్రాలకి ఆనాటి యూపీఏ గవర్నమెంట్ విభజన చట్టంలో హామీలు ఇచ్చింది. ఈ 10 ఏళ్లుగా మనము మోడీ ప్రభుత్వాన్ని అనేక సార్లు అడుగుతున్నాం, విభజన చట్టంలో పొందుపరిచినటువంటి హామీలను నెరవేర్చండి, బడ్జెట్లో ఆ మేరకు నిధులు కేటాయించండి, అనుమతులు ఇవ్వండి అని అడుగుతున్నప్పటికి కూడా ఇంతవరకు వాటిని పట్టించుకోలేదు అనేటటువంటి అభిప్రాయం ఉంది. కానీ ఈ బడ్జెట్కి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్కి నిధులు ఇస్తామనే ప్రకటనలు, ఆంధ్రప్రదేశ్లో వెనుకబడిన జిల్లాలకు నిధులు ఇస్తామనే ప్రకటనలు, ఆంధ్రప్రదేశ్ రాజధాని కట్టుకోవడానికి 15,000 కోట్ల రూపాయలు అది గ్రాంటో రుణమో ఇస్తామనేటటువంటి ప్రకటన, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వెనుకబడిన జిల్లాలు ఆస్పరెంట్స్ డిస్ట్రిక్ట్స్కి నిధులు ఇస్తామనేటటువంటి ప్రకటన, ఆంధ్రప్రదేశ్ నిలదొక్కుకోవడానికి కావాల్సినటువంటి అన్ని అనుమతులు అంటే కాదు ఎకనామిక్ కారిడార్స్ కానీ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ అనుమతులు ఇస్తామనేటటువంటి ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. బీహార్ కూడా 26,000 కోట్ల రూపాయల ప్యాకేజీ ఇవ్వడానికి ప్రయత్నం చేశారు, అనుమతిస్తామనేటటువంటి ప్రకటన చేశారు. అస్సాంకి అదే విధమైన ప్రకటన చేశారు. కానీ ఆంధ్రప్రదేశ్కి ఎట్లా ప్రాధాన్యత ఇస్తున్నారో ఇచ్చిన దానికి అభ్యంతరాలు లేవు, కానీ అట్ the same time తెలంగాణకు కూడా ఆ విధమైనటువంటి ప్రాధాన్యత బడ్జెట్లో దక్కాలి. అది సహజ న్యాయం. ఎందుకు అనంటే రెండు విభజిత రాష్ట్రాలే, దానికి ఎంత నష్టం జరిగిందో తెలంగాణకు కూడా అంతే నష్టం జరిగింది విభజన వల్ల. అందుకే కదా విభజన చట్టంలో తెలంగాణకు హామీలు ఇచ్చింది. కానీ తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలపైన బడ్జెట్లో ప్రతిపాదనలు లేవు అనేటటువంటిది. ఇంకేంటంటే కొత్త ప్రభుత్వము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్కు ముందు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి, కేంద్ర హోం మంత్రి అమిత్ షాకి, ప్రధానమంత్రికి అనేక ప్రతిపాదనలు ఇచ్చారు. మా రాష్ట్రానికి ఇవి కావాలండి, వీటిపైన ఆలోచన చేయండి, మా రాష్ట్రానికి నష్టం జరిగింది అనే ప్రతిపాదనలు ఇచ్చినప్పటికీ కూడా ఒక్క ప్రతిపాదనని పరిగణలోకి తీసుకున్నారు. అది కేవలం హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఇండస్ట్రియల్ కారిడార్ ప్రతిపాదన తప్ప ఏ ప్రతిపాదనని వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. పోలవరాన్ని కట్టడానికి నిధులు ఇస్తామని చెప్పినప్పుడు మరి తెలంగాణ కూడా ఆన్గోయింగ్ ప్రాజెక్టులు నడుస్తున్నాయి కదా, మరి ముఖ్యంగా మనం పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి నిధులు ఇవ్వాలని అడిగినాం కదా, జాతీయ హోదా ఇవ్వమని అడిగినాం కదా, జాతీయ హోదా ఇవ్వకపోయినా నిధులు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది కదా, ఆ ప్రస్తావన లేదు. తరువాత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వెనుకబడిన జిల్లాలు, నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లో ప్రసంగంలో ఫ్లోర్ సాక్షిగా, లోక్సభ సాక్షిగా తను చెప్పింది ఆంధ్రప్రదేశ్లో ఉన్న 8 వెనుకబడిన జిల్లాలని చెప్పింది. అది రాయలసీమలో ఉన్న 4 జిల్లాలని చెప్పింది, ప్రకాశం జిల్లా ఒక జిల్లా అని చెప్పింది, 3 ఉత్తరాంధ్ర జిల్లాలు వెనుకబడి ఉన్నాయి వాటికి నిధులు ఇస్తామని చెప్పింది. మరి మన తెలంగాణలో కూడా ఒక్క హైదరాబాద్ తప్ప 9 ఉమ్మడి జిల్లాలు వెనుకబడి ఉన్నాయి. 2,250 కోట్ల రూపాయలు మనకి ఇవ్వాల్సిన బాకీ ఉంది. నిధులు ఇవ్వకపోయినా బాకీలన్నా ఇవ్వాలి కదా, మరి బాకీలు ఎందుకు ఇవ్వలేదు? తర్వాత కొన్ని జాతీయ విద్యా సంస్థలు మాకు కేటాయించండి అయ్యా అని ఇస్తే ఆ ప్రస్తావనే లేదు. ఐఐఎం ఇవ్వమని అడిగాం బడ్జెట్కు ముందే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ చెప్తా మీకు ఐఐఎం ఇవ్వమని.
ఐటీఐఆర్ కారిడార్ ఏమని అడిగాం, ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వం. ఇవాళ మొత్తం దేశంలోనే IT రంగానికి, IT పరిశ్రమలకు హైదరాబాద్ ఆయుపట్టు. ఒక ఐటీఐఆర్ లాంటి ఒక కారిడార్ ఇస్తే అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దాని ప్రస్తావనే లేనటువంటి అంశాన్ని చూసాం. తర్వాత RRR regional ring రోడ్డుకు నిధులు ఏమని అడిగాం, కృష్ణా జలాలు తెచ్చుకోవడానికి డబ్బులు ఇవ్వమని అడిగాం. తర్వాత మూసీ రివర్ ఫ్రంట్కి, అరే మూసీ కారిడార్, మూసీ రివర్ ఫ్రంట్ని ప్రక్షాళన చేయడానికి డబ్బులు ఇవ్వమని అడిగాం. కనీసం ఒక 4,000 కోట్లు ఇవ్వమని అడిగాం, దానికి ప్రస్తావన లేనటువంటిది ఉంది. తర్వాత స్కిల్ యూనివర్సిటీకి అనుమతి ఇవ్వమని అడిగాం, ఆ స్కిల్ యూనివర్సిటీ కూడా లేదు. తర్వాత మీరు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దరిదాపు ఒక 1000 ఐటీఐలను అప్గ్రేడ్ చేస్తామంటున్నారు. కానీ మీకంటే ముందే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 65 ఐటీఐలను ఐటీసీలుగా మార్చే ప్రతిపాదన చేస్తున్నాం, దానికన్నా నిధులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండే. కాబట్టి ఇవన్నిటినీ ఇగ్నోర్ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో అంటే తెలంగాణకు అన్యాయం చేసినట్టే కదా. సరే పోనీయండి, వీటిలో కూడా తెలంగాణలో ఉన్నటువంటి చాలా ఇంపార్టెంట్ రీజియన్ అయినటువంటి వరంగల్ రీజియన్ కూడా కేంద్రం అప్పుడు ఇచ్చినటువంటి విభజన చట్టంలో హామీలు ఉన్నాయి, వాటి ప్రస్తావన కూడా లేదు. మరి ముఖ్యంగా వరంగల్ లాంటి ప్రాంతాలకు రైల్వే ప్రాజెక్టులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో 2 సార్లు కోచ్ ఫ్యాక్టరీని ప్రకటించి అది వేరే రాష్ట్రాలకు, అటు పంజాబ్కి అటు యూపీకి తరలించకపోయారు. విభజన చట్టంలో కోచ్ ఫ్యాక్టరీ ఇస్తామన్నారు, కోచ్ ఫ్యాక్టరీ ప్రస్తావన లేదు. సరే, కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వకపోయినా మీరు కనీసం కాజీపేటకు రైల్వే డివిజన్ అన్నాయో దాని ప్రస్తావన అన్న చేయాల్సి ఉండే, దాని ప్రస్తావన లేదు. తరువాత ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 150 కోట్ల రూపాయలు ఇచ్చారు. దేనికి? కాజీపేటలో నిర్మాణం అవుతున్నటువంటి వ్యాగన్ షెడ్ పరిశ్రమకు, అంటే రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి 150 కోట్లు. అది తప్ప మనకి ఏమీ పెద్దగా లేదు. తర్వాత ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఒక ఇండస్ట్రియల్ కారిడార్, హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఇచ్చింది, దాని తప్ప ఏం లేదు. తర్వాత కొన్నిటికి ఇంకా నిధులు తగ్గించారండి. హైదరాబాద్లో ఉన్నటువంటి ఐఐటికి 300 కోట్లు గత బడ్జెట్లో ప్రకటించి 522 కోట్లు ఖర్చు పెట్టి, కానీ ఈ బడ్జెట్కి వచ్చేసరికి దరిద్రానికి మరీ 122 కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే ఐఐటి లాంటి ఒక ఉన్నత విద్యా సంస్థకి డబ్బులు ఇవ్వట్లేరు, డబ్బులు కేటాయించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. తరువాత వరంగల్లో ఉన్నటువంటి ఒక పెద్ద జాతర, అరే దానికి ఏమన్నా డబ్బులు అవసరం ఉంటుందా? నేషనల్ స్టేటస్ ఇవ్వండిరా అంటే దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. ఉక్కు ఫ్యాక్టరీ బయ్యారం దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి ఉంది. రైల్వే ప్రాజెక్టులను పరిగణలోకి తీసుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇంకా కీలకమైన ఏంటంటే 2018లో ఇదే కేంద్రం బడ్జెట్లో ప్రకటించింది ఉడాన్ పథకాన్ని ప్రకటించింది. ఆ ఉడాన్ కింద చిన్న పట్టణాల్లో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్లను పునరుద్ధరణ చేస్తామని చెప్పారు. గత బడ్జెట్లో 802 కోట్ల రూపాయలు ఉడాన్ పథకానికి కేటాయించారు.
మరి ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో 502 కోట్లు ప్రకటిస్తూ 22 ఎయిర్పోర్ట్లను పునరుద్ధరణ చేస్తామన్నారు. దాంట్లో మామునూరు ఎయిర్పోర్ట్ ఉంది. ఇప్పుడు దాని ప్రస్తావన లేదు. పౌర విమానయాన శాఖ కేటాయించినటువంటి నిధుల్లోనే ఈ విమానాశ్రయాన్ని పునరుద్ధరణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే మామునూరు ఎయిర్పోర్టు పునరుద్ధరణకే నిధులు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇది విభజిత రాష్ట్రం కదా, వెనుకబడినటువంటి రాష్ట్రం కదా, వెనుకబడినటువంటి ప్రాంతం కదా. తర్వాత పిఎం మిత్ర పథకం కింద దేశవ్యాప్తంగా నేషనల్ టెక్స్టైల్ పార్క్ ఇచ్చాం మనం, సంగెం మండలంలో పరకాలకు సంబంధించినటువంటి దగ్గర. ఆ పిఎం మిత్ర పథకం కింద కూడా నేషనల్ టెక్స్టైల్ పార్క్ కూడా నిధులు ఇవ్వనటువంటి సందర్భం ఉన్నది. ఇవన్నీ కూడా అటు తెలంగాణ రాష్ట్రానికి ఇటు వరంగల్ ప్రాంతానికి పెద్ద ఎత్తున కేంద్ర బడ్జెట్లో అన్యాయం జరిగింది అనేటటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
సార్ ఏంటి అంటే ఎందుకు మరి కేంద్ర ప్రభుత్వం ఇట్లా తెలంగాణను పైన చిన్న చూపు చూడడం ఏంటి, అటు ఆంధ్రప్రదేశ్కి బీహార్కి ముఖ్యంగా ప్రయారిటీ ఇవ్వడం ఏంటి? అందులో బీహార్తో పోలిస్తే మళ్ళీ ఆంధ్రాకి తక్కువ ప్రయారిటీ ఉంది. అంటే బీహార్లో నితీష్ బెదిరించడం వలన, అంటే గతంలో ఎన్నోసార్లు పార్టీ వీడి వెళ్ళిన అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని భయపడ్డారని అనుకోవచ్చా? మరి తెలంగాణకి ఎందుకు అంత చిన్న చూపు? ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉందేనా?
ఇప్పుడు యాక్చువల్గా ఏంటి అని అంటే కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో మనం ఎంత కాదనుకున్నా పొలిటికల్ డైమెన్షన్ చాలా స్పష్టంగా కనపడుతుంది, రాజకీయ కోణం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఈ మోడీ ప్రభుత్వము కేంద్రంలో అధికారానికి ఉండటానికి కారణం చంద్రబాబు నాయుడు పార్టీ తెలుగుదేశము, నితీష్ కుమార్ పార్టీ జేడీయూ మద్దతుతోటే అది కేంద్రంలో మనగలగలుగుతుంది. వీళ్ళిద్దరూ మద్దతు ఉపసంహరించుకుంటే ఒక్కరోజు కూడా మోడీ ప్రధానమంత్రిగా కేంద్రంలో ఉండలేరు అనేటటువంటి విషయం కావచ్చు. కాబట్టి ఈ రెండు పార్టీలు ఉన్నటువంటి రాష్ట్రాలకు అయాచితమైనటువంటి వరాలు, అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. మిగతా రాష్ట్రాలు ఇగ్నోర్ చేసినందుకు బాధ అవుతుంది. ఆ రెండు రాష్ట్రాలు, బీహార్ వెనుకబడిన రాష్ట్రమే, దానికి నిధులు ఇవ్వాలి, దాంట్లో అభ్యంతరాలు లేవు. ఆంధ్రప్రదేశ్కి కూడా విభజన చట్టంలో హామీలు ఉన్నాయి, దానికి ఇవ్వాల్సిందే. అట్ the same time తెలంగాణకి ఎందుకు ఇయ్యరు అనేటటువంటి ప్రశ్న వస్తే ఆ రెండు రాష్ట్రాలు రాజకీయంగా మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భం ఉంది కాబట్టి ఆ రెండు రాష్ట్రాలు అన్ని ప్రతిపాదనలు ఆమోదించారు. నేను చెప్పాను కదా, బీహార్కి 26,000 కోట్ల రూపాయల ప్రతిపాదనలు ఇవాళ ఉన్నాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్కి అయితే రాజధాని విషయంలో 15,000 కోట్ల రూపాయల ప్రతిపాదన ఉన్నటువంటి సందర్భం ఉంది. ఇంకొక విషయం చెప్తాను నరేంద్ర గారు, ఇక్కడ పూర్వోదయ పథకం అని ఈ బడ్జెట్లో ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. That's for the development of eastern states of India. Eastern states నేపథ్యమే వేరుంటుంది. ఆ పథకంలో ఆంధ్రప్రదేశ్ని చేర్చారు.
ఎస్, ఈస్ట్లో చేర్చారు.
అరే ఇప్పుడు ఈస్టర్న్ స్టేట్స్ నేపథ్యం ఏంది, ఆంధ్రప్రదేశ్ నేపథ్యం ఏంది అంటే మీరు తలుసుకుంటే ఏదైనా చేయొచ్చు అని చెప్పడానికి నేను ఈ పూర్వోదయ పథకం ఉదాహరణ తీసుకొని వచ్చాను నేను.
అవును, ఎస్.
కాబట్టి మరి అంత అయాచితంగా ఇచ్చినప్పుడు మరి తెలంగాణ విషయంలో కూడా అదే విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి కదా. తెలంగాణ ఏం రాజకీయంగా మీకు ఏం అన్యాయం చేసింది అనే ప్రశ్న ఇవాళ పొలిటికల్ సర్కిల్స్లో వస్తుంది. ఎందుకనంటే బీహార్లో మీకు 16 సీట్లతో మద్దతు వస్తుంది, 12 సీట్లతో మద్దతు వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో 16 సీట్లతో మద్దతు వస్తుంది. తెలంగాణ మీకు ఏం చేస్తుంది? ఉన్న 17 సీట్లలో ఒకటి పోతే 16 సీట్లలో సగం మీకే ఇచ్చారు కదా. భారతీయ జనతా పార్టీ ఇక్కడ 8 లోక్సభ స్థానాలు గెలిచింది, దాని చరిత్రలో లేదు. ఇవాళ సగం సగం లోక్సభ స్థానాలు గెలిచిన రాష్ట్రాన్ని మీరు ఎట్లా అన్యాయం చేస్తారనే ప్రశ్న ఉదయిస్తుంది కదా. అంటే మీరు ఎట్లా ఇగ్నోర్ చేస్తారు? ఇంత మ్యాండేట్ మీకు ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ మీరు బడ్జెట్లో ఇగ్నోర్ చేశారే, మళ్ళా ప్రజలను మీరు ఓటు అడిగే హక్కు ఉందా? లేకపోతే మీరు ప్రజలకు అన్యాయం చేస్తున్నారనేటటువంటి అభిప్రాయం మీకు కలగట్లేదా? ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఇచ్చారు బాగుంది, ఎస్ నో ప్రాబ్లం. బీహార్కి ఇచ్చారు బాగుంది, నో ప్రాబ్లం. మీరు అధికారంలో ఉన్నటువంటి హిమంత బిశ్వ శర్మ ఒత్తిడి మేరకు అస్సాంకు కూడా ఇచ్చారు, బాగానే ఉంది. తెలంగాణ ఏం అన్యాయం చేసింది? ఆంధ్రప్రదేశ్కి ఏ ప్రాధాన్యత ఇచ్చారో తెలంగాణకు అదే ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది సహజ న్యాయ సూత్రం. ఆంధ్రప్రదేశ్ ఎట్లయితే మీకు ప్రభుత్వ ఏర్పాటుకు మద్దతు ఇచ్చిందో తెలంగాణ కూడా గంతే మద్దతు ఇచ్చింది. ఎందుకంటే 8 లోక్సభ స్థానాలు ఇచ్చాం మేము. మహారాష్ట్రలో మీకు వచ్చిన మద్దతు ఎంత? 7, ఏక్నాథ్ షిండేది. కానీ మేము 8 ఇచ్చాం కదా. ఎందుకు తెలంగాణని ఇగ్నోర్ చేశారనేటటువంటి విషయాన్ని. అరే వరంగల్ లాంటి ప్రాంతానికి ఒక సైనిక్ స్కూల్ అడిగాం, ఒక సైనిక్ స్కూల్ ఇవ్వలేరా మీరు? నవోదయ పాఠశాలలు అడిగాం, ఇవ్వలేరా మీరు? ఇవన్నీ ఇవ్వగలిగినటువంటి వాటిని కూడా ఉద్దేశపూర్వకంగా ఇవాళ మీరు తెలంగాణని ఇగ్నోర్ చేసినట్టుగా కనపడుతుంది. కాబట్టి రాజకీయంగా ఇది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అంశంగానే ఉంది. నిజంగా కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా ఇచ్చేటటువంటి పథకాల్లో భాగంగానే తెలంగాణకి లబ్ధి జరిగింది. కానీ ఇప్పుడు కేంద్ర పన్నుల వాటాలో తెలంగాణకి ఈసారి ఒక 3,000 కోట్ల రూపాయలు పెరిగాయి. ఎందుకు పెరిగాయి? మీకు పన్నుల నెట్వర్క్ పెరిగింది, మీ పన్ను పరిధి పెరిగింది, మీకు పన్ను ద్వారా వచ్చే ఆదాయం పెరిగింది. కాబట్టి మాకు ఆ రేషియోలో మాకు పెరిగింది తప్ప మాకేమీ కొత్తగా మీరు ఇచ్చినటువంటిది ఎక్కడా కూడా కనపడట్లేదు. అదే మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దేశవ్యాప్తంగా ఇళ్ళు ఇస్తున్నారు, మాకు కూడా దాంట్లో భాగంగానే ఇళ్ళు ఇస్తారు. మీరు దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజనలో రైతులకు లబ్ధిస్తున్నారు, దాంట్లో భాగంగానే మాకు ఇస్తున్నారు. ఇవన్నీ మాకు సహజంగా వచ్చేవే. కానీ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం విభజన పరంగా మాకు వచ్చినటువంటి నష్టాలను పూడ్చడానికి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏం చేసింది అనేటటువంటి ప్రశ్నలు వస్తున్నాయి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పింది వాస్తవం. బడ్జెట్లో తెలంగాణ పదాన్ని ఉచ్చరించడానికి కూడా నిర్మలా సీతారామన్ ఇష్టపడలేదా అనేటటువంటి సందేహాలు కలుగుతుంది. ఖచ్చితంగా ఇది తెలంగాణ ప్రజలకు అవమానకరమే. తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది. తెలంగాణ బడ్జెట్లో కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి మేలు జరిగింది, రాష్ట్ర పథకాలు తెలంగాణకు రావా అనేటటువంటి వాళ్ళకు సమాధానం ఏంటంటే దేశంలో అందరికి వస్తుంది, మనకు వస్తుంది, కానీ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి మీరేం చేస్తున్నారనేది ఈ ప్రశ్న ఎప్పుడు ఉదయిస్తుంది?
మీకు విభజిత రాష్ట్రాలు రెండు, దానికి ఎలా ప్రాధాన్యత ఇచ్చారో తెలంగాణకు కూడా అంతే ప్రాధాన్యత ఇస్తే సమస్య లేదు కదా, రాజకీయ వైరం లేదు కదా, రాజకీయంగా మాట్లాడేటువంటి అవసరం లేదు కదా. బట్ అక్కడిచ్చి ఇక్కడ ఇవ్వకపోయేసరికి ఖచ్చితంగా ఒక పొలిటికల్ అంశంగానే ఇది మారేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు అన్యాయం చేసింది కాబట్టి సరిదిద్దుకునేటటువంటి కార్యక్రమాలు చేపట్టాల్సినటువంటి బాధ్యత ఉంది.
సార్, ఇప్పుడు 8 మంది పార్లమెంటు సభ్యులుగా గెలిపించాం మనం. అందులో ఇద్దరికి కేంద్ర మంత్రి పదవులు ఇచ్చారు. వీళ్ళకి ఇవాళ తెలంగాణ ప్రజల ముందు తిరిగేయడానికి వాళ్ళకు ఏ విధమైన మొహం ఉంటుంది? మరి వాళ్ళ తెలంగాణ ప్రజలు నిలదీస్తే వాళ్ళు ఏం సమాధానం చెప్పగలుగుతారు? మరి వీళ్ళు అక్కడ నిర్మలా సీతారామన్ దగ్గర కానీ ప్రతిపాదన పెట్టలేదా? నరేంద్ర మోడీ గారిని అడగలేదా? లేక ఇవాళ త్వరలో సర్పంచ్ ఎలక్షన్స్, స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఇవన్నీ ఉన్నాయి, వాటి మీద ప్రభావం పడదంటారా బీజేపీకి?
ఖచ్చితంగా ఇప్పుడు కేంద్ర మంత్రివర్గంలో గతం కంటే మన ప్రాతినిధ్యం పెరిగింది. గతంలో కిషన్ రెడ్డి గారు ఒక్కళ్ళే ప్రాతినిధ్యం వహించారు. ఈసారి ఇంకొక సహాయ మంత్రి పదవి బండి సంజయ్ గారు వచ్చారు. అయితే వీళ్ళు కాదండి, రాష్ట్ర ప్రభుత్వమే, రేవంత్ రెడ్డి ప్రభుత్వమే అనేక ప్రతిపాదనలు బడ్జెట్ కంటే ముందు కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టారు, మాకు ఇవి ఇవ్వండి, మాకు ఇవి కావాలని. కానీ ఏ ఒక్క అంశాన్ని కూడా వాళ్ళు పరిగణలోకి తీసుకోలేదు. బడ్జెట్కు ముందు 3 సార్లు కేంద్రం దగ్గరికి ముఖ్యమంత్రి గారు వెళ్ళి ప్రతిపాదనలు చెప్పినప్పుడు కూడా ఆ ప్రతిపాదనలు పరిగణలోకి తీసుకోలేదనేది కదా ఇవాళ బాధ. గతంలో వీళ్ళే ఏమన్నారంటే, మీ ప్రభుత్వము అంటే బీఆర్ఎస్ ప్రభుత్వము, కె చంద్రశేఖరరావు గారు మా దగ్గరికి ప్రతిపాదనలు తీసుకురాలేదు కాబట్టి మేము కేటాయింపులు చేయలేకపోయినారు. మరి ఈసారి ప్రతిపాదనలు ఇచ్చినాం కదా, మరి ప్రతిపాదనలు ఇచ్చినప్పటికీ కూడా మీరు ఎందుకు ఆ ప్రతిపాదనలను ఆమోదంలోకి తీసుకురాలేదు, ఆ ప్రతిపాదనలు అంగీకరించలేదు, పరిగణలోకి తీసుకోలేదు అనేటటువంటి ప్రశ్నలు ఇవాళ తలెత్తుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి రాజకీయంగా ఇది నష్టం చేసేటటువంటి అంశమే. కానీ వాళ్ళు తిరిగే ముఖం ఉందా లేదా అని అంటే అది ఒక పార్టీగా వాళ్ళు కొంత కన్విన్సింగ్గా మాట్లాడేటటువంటి అవకాశం ఉంది. లక్ష్మణ్ గారు కూడా స్పందించారు, అద్భుతంగా ఉంది కేంద్ర బడ్జెట్ అని. అద్భుతాలు ఉందా లేదా అనేటటువంటి స్టాక్ మార్కెటే చెప్తుంది కదా. స్టాక్ మార్కెట్ పడిపోతుందని చూస్తే కూడా మనం అద్భుతంగా ఉందని అని అంటే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో మనకు అర్థం కావట్లేదు. కానీ బట్ ఓవరాల్గా బడ్జెట్లో తెలంగాణ రోల్ ఏంటి, తెలంగాణకు దక్కినది ఏంటి అనేటటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా ఏదేదో డొంక తిరుగుడు ముచ్చట్లు ఎక్కడెక్కడో జరుగుతున్నాయో వాటిని తీసుకొచ్చి తెలంగాణలో కూడా జరుగుతున్నాయి కదా అంటే జరుగుతున్నాయి. కానీ తెలంగాణ ఏంటిది? ఒక విభజిత రాష్ట్రము. ఆ విభజిత రాష్ట్రానికి హామీలు ఉన్నాయి. ఆ హామీల సంగతి ఏంటిది, రావాల్సిన నిధులేంటి, పెండింగ్ బకాయిలేంటి, గ్రాంట్లేంటి, వీటన్నిటి గురించి చెప్పకుండా పార్టీని సమర్థించుకోవడం పొలిటికల్ డైమెన్షన్స్ వేరు. This is developmental dimension. State కోసం పనిచేయాలా, స్టేట్లో ఉన్న ప్రజల కోసం పనిచేయాలా. ఆ విధమైనటువంటి యాటిట్యూడ్ కనుక లేకుండా పనిచేస్తే ఇప్పుడు 8 లోక్సభ స్థానాలు గెలిపించారు. ప్రజలకు అర్థం కావట్లేదా? ప్రజలకు అర్థమవుతుంది, ప్రజలు మాట్లాడే భాష కూడా అర్థమవుతుంది, ఎట్లా తెలంగాణకు అన్యాయం జరిగింది అనేటటువంటి విషయం కూడా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ దీనికి మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ తన తప్పులను సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో రివైజ్డ్ బడ్జెట్లోనైనా లేకపోతే అదనంగా నిధులను అయినా తెలంగాణ రాష్ట్రానికి కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి ఏ అప్పీల్స్ అయితే పెట్టారో ఆ అప్పీల్స్లో ఏ ప్రతిపాదనలు అయితే పెట్టారో ఆ ప్రతిపాదనలో సాధ్యాసాధ్యాలను పరిశీలించి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నానండి, కాజీపేటకు రైల్వే డివిజన్ ప్రకటించడంలో ఉన్న అభ్యంతరాలు ఏంటో చెప్పండి. సమ్మక్క సారక్క జాతరకి జాతీయ హోదా ప్రకటించకుండా ఉండటానికి గల కారణాలు ఏంటో చెప్పండి. ఆన్గోయింగ్ ప్రాజెక్టు ఉంది పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి. మీరు కర్ణాటకలో ఉన్నటువంటి ఎన్నికలకు ముందు అప్పర్ భద్రాకి 502 కోట్లు ఇచ్చినారే, అట్లాగే దీనికి కూడా కొన్ని నిధులు ఇవ్వండి. ఎందుకు నిధులు ఇవ్వట్లేదు? పాలమూరు రంగారెడ్డికి నిధులు ఇవ్వటంలో మీకున్న అభ్యంతరాలు ఏంటో చెప్పండి. ఎవరు అడ్డుపడుతున్నారో చెప్పండి. పోలవరానికి ఇస్తామని చెప్పిన నోటితోటే పాలమూరు రంగారెడ్డికి కూడా ఇస్తామని చెప్పండి. ఎవరు అడ్డుపడుతున్నారు? అంటే ఇవన్నీ చేయగలిగినటువంటి వాటిని కూడా తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేయటము దుర్మార్గము. ఇది తెలంగాణ ప్రజలకు జరిగిన అవమానంగా చూడాలి, తెలంగాణకు జరిగిన నష్టంగా చూడాలి, తెలంగాణకు జరిగిన కేంద్ర బడ్జెట్లో జరిగినటువంటి వివక్షతగానే చూడాల్సిన అవసరం ఉంది.
రైట్, చూస్తున్నాం ఇవాళ ఏదైతే కేంద్ర బడ్జెట్ తెలంగాణకి పూర్తిగా అన్యాయం చేసిన విధంగా కనిపిస్తుంది. కేవలం నరేంద్ర మోడీ కుర్చీ బడ్జెట్గానే కనిపిస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఆ కుర్చీని కాపాడుకునేందుకు మాత్రం ఎవరైతే మద్దతు ఇస్తున్నారో వారిని ఎంకరేజ్ చేయడానికి, వారితో ఇవాళ కుర్చీని కాపాడుకోవడానికి మాత్రమే ఈ బడ్జెట్ ఉంది తప్ప ఈ తెలంగాణ లాంటి రాష్ట్రాలకు అన్యాయం జరిగింది, ఇది కూడా విభజిత రాష్ట్రం, ఎందుకు దీని మీద ఇంత నిర్లక్ష్యం చూపారని చెప్పేసి ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా నిరసనలు, నిస్పృహలు వ్యక్తమవుతున్న పరిస్థితి. కనీసం ఇప్పటికైనా తెలంగాణను దృష్టిలో పెట్టుకోవాలి, దీనికి న్యాయం చేసే విధంగా నిధులు కేటాయించాలి. ఆ విధంగా ముందుకు వెళ్తే తప్ప తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడున్న ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కూడా కోరుకుంటున్న పరిస్థితి. నిర్మలా సీతారామన్ ఇది ఖచ్చితంగా ఆలకించాలని చెప్పేసి డిమాండ్స్ వస్తున్నాయి. కెమెరామ్యాన్ శివతో నరేందర్, NSR news, Warangal.